ఇవాళ ఉదయాన్నే దోశ చేద్దాం అనుకున్నాను. దోశ
అబచా, అవునా, మాకు తెలీదా? ఇప్పుడు ఏంటంట, ఏం చేయాలి?
చేద్దాం అనుకున్నప్పుడు టిఫిన్లోకి చట్నీ ఏం చేద్దామని ఆలోచించాను.
అంత గ్యాప్ అవసరమా?
పల్లీలు ఉన్నాయి. సో పల్లీల చట్నీ రోజు ఏం తిందాం, ఇవాళ కాస్త
అబ్బా అవునా, అయితే చూద్దాం. Hi, hello, welcome back to my channel. Let us start the video.
రొటీన్కి డిఫరెంట్గా చేద్దామని చెప్పి పల్లీల చట్నీ అయితే కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. ఆ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ముందుగా అయితే నేను కడాయి ఉంచానండి. అందులోకి ఒక రెండు గ్లాసుల నీళ్లు వేస్తున్నాను. పల్లీల చట్నీ ఏంటి నీళ్లు వేస్తుంది అనుకుంటున్నారా? చెప్పాను కదండి, కాస్త డిఫరెంట్గా చేద్దామని అనుకుంటున్నాను. సో ఇదిగోండి, ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ కడిగి కట్ చేసి ఉంచుకున్నటువంటి టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర. ఏంటి ఇవన్నీ వేస్తున్నారు పల్లీలు అని చెప్పి అనుకుంటున్నారా? పల్లీలు కూడా వేస్తున్నానండి, కంగారు పడకండి. ఇదిగోండి పల్లీలు. ఇవన్నీ కూడా ఆ నీళ్ళల్లోనే వేసి మనం ఇప్పుడు ఉడికించేయబోతున్నాం అనమాట. సో ఉడికించేసిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టేసుకుంటాం. ఎలా పట్టేసుకుంటున్నాం ఏంటో చూసేద్దాం. ఇప్పుడు వీటితో పాటు కాస్త ఉప్పు కూడా వేసేద్దాం, రుచికి తగినంత ఉప్పు. ఇంతేనండి. ఇవన్నీ ఉడికిన తర్వాత మనం చల్లార్చి మిక్సీ పట్టేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఓకే, ఉడికేదాకా వెయిట్ చేద్దాం. చూసారు కదా, ఉడుకుతున్నాయి. ఈ గింజలన్నీ మనకు మెత్తగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి, పచ్చి వాసన పోయేంత వరకు. సో అప్పటి వరకు మనము ఉడికించుకుందామండి. సో కొత్తిమీర, టమాటాలు ఇవన్నీ మనకు ఫ్లేవర్ కోసం. మీకు ఇందులో కాస్తంత చింతపండు కూడా వేసుకోవాలి. సో నీళ్ళన్నీ మనం ఉడికినప్పుడు కింద పోసేస్తాం కాబట్టి, లేదా ఇదే నీళ్ళనైనా మనము చట్నీలకు కూడా వాడుకోవచ్చు. సో ఇప్పుడు దీంట్లో కాస్త చింతపండు కూడా వేసుకుందామండి. ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ ఇంతే ఇంత. సో ఇవన్నీ ఉడికిన తర్వాత మనం చల్లారబెట్టి మిక్సీ పట్టేసుకుందాం. సో టమాటాలు బాగా ఉడికిపోయి చూసారు కదా. సో పల్లీలు కూడా ఆల్మోస్ట్ ఆల్ దగ్గరకు వచ్చేసాయి ఉడకడానికి. సో తొక్క ఊడిపోతే మనకు ఉడికినట్టు లెక్కండి. చూద్దాం పల్లీల తొక్క వచ్చేస్తుందా రాదా. సో ఇంకా రావాలి, ఇంకా కాస్త కాస్త ఉడకనిద్దాం. చూడండి బాగా ఉడికిపోయాయండి. చూడండి బాగా ఉడికిపోయాయి, మనకు తొక్క సపరేట్ అయిపోతుంది. సో అంటే ఇది ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనం దీన్ని చల్లార్చి మిక్సీ పట్టేసుకుని పోపు వేసేసుకుంటే టేస్టీ టేస్టీ పల్లీల ఉడికించిన పచ్చడి అయితే టిఫిన్ లేకి రెడీ అయిపోతుంది అనమాట. ఓకేనా, స్టవ్ కట్టేద్దాం ఇప్పుడు మనం.
ఉడికించిన పల్లీలు అవన్నీ కూడా చల్లారిపోయాయండి. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ పట్టేసుకుందాం. లేదా మీకు రోల్ అవైలబిలిటీలో ఉంటే రోటి పచ్చడి చేసుకున్నా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇప్పుడైతే నేనైతే మిక్సీ పట్టేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ అయితే బాగా మెత్తగా అయితే రెడీ చేసుకోవాలి. చూడటానికి ఎంత అద్భుతంగా తీయగా కమ్మగా ఇంకా నేను చెప్పలేను అంత బాగా అయితే ఉంటుందండి. మీరు ఇప్పుడు తర్వాత మనం అందులో పప్పు వేసేసుకుంటే టేస్టీ టేస్టీ పల్లీల ఉడికించిన పచ్చడి అయితే టిఫిన్స్లోకి రెడీ అయిపోతుందన్నమాట. సో ఈ ఈ రెసిపీని అయితే ఒకసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీని మీరు ట్రై చేసుకుని తింటూ ఉంటారు. ఈజీగాను అయిపోతుంది, అద్భుతమైన టేస్ట్ కూడా ఉంటుంది. సో అందుకని ఒకసారి తప్పకుండా ఏ వంట అయినా కూడా ఒకసారి ట్రై చేస్తేనే అందులో ఉన్న లోటుపాట్లన్నీ తెలిసి మనం తినడానికి ఎలా ఉందన్న విషయం అయితే తెలుస్తుందన్నమాట. సో టేస్టీ టేస్టీ మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా అద్భుతంగా కనబడుతుంది కదండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను చేసిన ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ కూడా చేయండి. రండి ఇప్పుడు మనం తినేద్దాం. సో ముందుగా అయితే నేను దోశలేకి ఈ చట్నీ తింటున్నానండి. ముందు చెప్పినట్టుగా దోశలు అయితే చేసుకున్నాం కదా, ఈ చట్నీతో తింటున్నాను. చాలా అద్భుతంగా అయితే ఉంది. హాయ్ ఫ్రెండ్స్, కొంతమంది కామెంట్ చేస్తున్నారు గిన్నెలు మార్చండి, ప్లేట్లు మార్చండి, లొకేషన్స్ మార్చండి ఇవన్నీ అని. ఇవన్నిటి గురించి మనకు అనవసరం ఫ్రెండ్స్. అందులో ఉన్న కంటెంట్ ఏంటి, చేస్తున్న ఐటమ్ ఏంటి అన్నది మాత్రమే చూడాలి. వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి, వాళ్ళకున్న సరౌండింగ్స్ బట్టి వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. మీకు అనుకూలంగా చేయాలంటే మాత్రం అది చాలా వరకు కష్టమవుతుంది ఫ్రెండ్స్. ఆ ఒక్క చిన్న విషయాన్ని ఆలోచించండి. So thank you for watching friends. Bye.